ఈ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స అయితే లైఫ్ స్టైల్ కూడా ఉంది కదా ఇంత లింక్ ఇంక్లూడ్ అయ్యింది కదా లైఫ్ స్టైల్ లో మనకి ఫుడ్ లైఫ్ స్టైల్ లో భాగంగానే ఇక ఇది కాకుండా వ్యాయామం అనేది కూడా మనం ఇన్కార్పొరేట్ చేసుకోవాలి రెగ్యులర్ గా రెగ్యులర్ గా ఒక గంట కనుక రోజు నడిస్తే ఆ గంటలో ఆరు కిలోమీటర్లు అయ్యేటట్టు చూసుకుంటే చాలా జబ్బులు నివారించగలుగుతాం చాలా జబ్బులు నివారించగలుగుతాం అట్లా వాకింగ్ ఒకటి చేయటం మెడిటేషన్ ఒకటి మనం ప్రపంచానికి పరిచయం చేసాం మెడిటేషన్ అనేది బట్ మనం చేయం మెడిటేషన్ చేయటం అంటే బ్రీతింగ్ అనుకుంటారు చాలామంది మెడిటేషన్ చేయటం అంటే యోగా అనుకుంటారు చాలామంది కాదు మెడిటేషన్కి విడిగా పద్ధతులు ఉన్నాయి యూట్యూబ్లో దొరుకుతాయి నేను కూడా ఒక వీడియో చేసి పెట్టాను మెడిటేషన్ అంటే ఏంటి ధ్యానం ఎలా చేయాలి అని సో ఆ రకంగా మనం మెడిటేషన్ చేసుకుని మనం గరక బాగుంటాయి ఒకటి ఎక్సర్సైజ్ ఇంకోటి మెడిటేషన్ తర్వాత నిద్ర అలవాట్లు అందరూ కూడా నైట్ రెండు గంటల దాకా మెలకు ఉంటారు ఇప్పుడు మన క్రికెట్ మ్యాచ్ ఎందుకంటే రెండు గంటల దాకా ఆడారు ఎందుకంటారంటే రెండు గంటల దాకా మెల్లుకొండి టీవీలో అందరూ చూస్తారని వాళ్ళకి తెలుసు కాబట్టి కమర్షియల్గా వీళ్ళు ఎవరు రెండు గంటల దాకా చూడకపోతే వాళ్ళు రెండు గంటల దాకా ఆడరు చూస్తున్నారు చూస్తున్నారు కాబట్టి వాళ్ళు అదే టైంకి ప్రసారం చేస్తున్నారు ఎందుకంటే అలా నిద్ర లేకుండా చూస్తూ ఉంటారండి యువత ఎవ్వరూ కూడా రెండు గంటల మందులు నిద్రపోవట్లేదు పిల్లలందరూ కూడా మారిపోయింది అది ఒక గొప్పతనం అనుకుంటున్నారో ఏమనుకుంటున్నారో తెలియదు దానివల్ల జబ్బులు వస్తాయనేది అందరికీ తెలుసు జాబ్ చేసే వాళ్ళు ఉంటారు పాపం బతుకు బతుకుతెరు కోసం నైట్ అమెరికన్ టైమింగ్స్ చేసేవాళ్ళు ఉంటారు వాళ్ళు పర్వాలేదు బట్ అసలు కేవలం వినోదం కోసం నైట్ టైం మెలకు ఉండి మార్నింగ్ టైం నిద్రపోయి ఇట్లా ఆరోగ్యాలను పాడు చేసుకునే యువతను చూస్తే భలే బాధ అనిపిస్తుంది ఏం చేయలేకపోతున్నాం ఎందుకంటే వాళ్ళు మా ఇష్టం మా జీవన శైలి ఇంతే మేము ఇంతే ఉంటాం అని చెప్పే పరిస్థితి ఉంది మనం మొబైల్ కూడా వచ్చింది ఇప్పుడు ఎగ్జాక్ట్లీ మొబైల్ కూడా మొబైల్ వల్ల మామూలుగా స్క్రీన్ చూడటం ఒక నష్టం అయితే మొబైల్ వల్ల ఫుడ్ డెలివరీ యాప్స్తో ఇంకొక నష్టం జరిగింది ఇప్పుడు మనకి పన్నెండింటికి కావాలన్నా ఒక స్వీటు ఒక బిర్యానీ ఇంటికి వస్తాయి నైట్ అర్ధరాత్రి కూడా సో ఫుడ్ డెలివరీస్ ఏ టైంలో పడితే ఆ టైంలో మనం వెళ్ళి తీసుకొచ్చుకోకర్లా కాస్త వెళ్తే కొన్ని క్యాలరీస్ ఖర్చు అయ్యాయి ఇప్పుడు వెళ్ళాల్సిన అవసరం లేదు వాళ్ళే తీసుకొచ్చి ఇస్తారు అంతే మనం కూర్చోమంటే వాడు కావాలంటే హాల్లోకి కూడా తెచ్చిస్తాడు సో అలాంటి పరిస్థితి ఉంది కాబట్టి ఒక పక్క క్యాలరీస్ కన్వర్ట్ కర కరగట్లేదు ఇంకో పక్క ఆహారం ఎక్కువగా అందుబాటులో ఉంది ఇంపార్టెంట్గా చెప్పాల్సింది ఉంది వ్యసనాలు వ్యసనాలు బాగా ఎక్కువైపోయినాయి మనం ఇప్పుడు స్మోకింగ్ చూస్తే ప్రపంచవ్యాప్తంగా స్మోకింగ్ తగ్గుతూ ఉంది ఇండియాలో కూడా తగ్గుతూ ఉంది కానీ ఇండియా రెండు రకాల ఇండియా ఉంటుంది మీకు తెలిసే ఉంటుంది ఒకటేమో సూపర్ రిచ్ ఇండియా ఇంకోటేమో మిడిల్ క్లాస్ టు లోవర్ క్లాస్ ఇండియా సూపర్ రిచ్ ఇండియాలో స్మోకింగ్ తగ్గిపోతుంది మిడిల్ క్లాస్ లోవర్ మిడిల్ క్లాస్లో స్మోకింగ్ పెరుగుతూ ఉంది నేను ఒక స్కూల్కి వెళ్ళాను ఒక చిన్న ఇది చెప్పడానికి వాళ్ళకి ప్రివెన్షన్ చెప్పడానికి ఎలిమెంటరీ స్కూల్ దానికి వెళ్ళి పిల్లల్ని ఇప్పటి నుంచే ప్రిపేర్ చేయాలని అడుగుతూ మీలో ఎంతమంది ఫాదరు స్మోక్ చేస్తారు అని అడిగాను నేను అడిగితే క్లాసులో మూడంతల మంది చేతులు ఎత్తారు ఇదే ఇంటర్నేషనల్ స్కూల్లో అంతమంది ఎత్తారు చేతులు అంటే ఉన్నవాళ్ళు స్మోకింగ్ తగ్గించుకుంటుంటే డబ్బులు లేని వాళ్ళు స్మోకింగ్ బారు పడుతున్నారు ఎంత ప్రాబ్లమో చూడండి వీళ్ళకి గుండె జబ్బులు పెరుగుతాయి పెరిగితే వీళ్ళు దానికి చికిత్స తీసుకోవడానికి వీళ్ళ దగ్గర డబ్బులు ఉండవు కుటుంబం మొత్తం వీళ్ళ మీద ఆధారపడుతుంది మగవాళ్ళే స్మోక్ చేసేది ఆడవాళ్ళు కాదు దాంతో ఒక కుటుంబ పెద్ద గుండె జబ్బు వచ్చి హార్ట్ ప్రాబ్లం వచ్చిన తర్వాత ఆయన ఇంతకు ముందులాగా జీర్ణోపాధికి తీసుకోలేడు పిల్లల భవిష్యత్తు మొత్తం నాశనం అయిపోతుంది అది డబ్బులు లేని వాళ్ళకి అక్కడ మనకి ప్రాబ్లం వస్తుంది సో ఎక్స్ట్రో ఎకనామిక్ డిస్పారిటీ పెరుగుతూ ఉండటంతో ఆరోగ్యక అంశాలన్నీ కూడా మనకు మారిపోతున్నాయి ఇంతకుముందు వ్యవసాయ కూలీలు ఎక్కువగా పనిచేసేవాళ్ళు ఇప్పుడు వ్యవసాయ కూలీలు ఎవరు పని చేయట్లేదు బీహార్ నుంచి తెచ్చిపెట్టుకుంటున్నారు ఇప్పుడు కాబట్టి మనం పనిచేసేది తగ్గిపోతుంది ఆహారం ఎక్కువ అందుబాటులో ఉంటుంది పని తగ్గిపోయి ఆహారం ఎక్కువగా ఉండటం వ్యసనాలు ఎక్కువైపోయినాయి డ్రింక్ స్మోక్ విపరీతం ఇప్పుడు డ్రగ్స్ వచ్చాయి అలాగే వేపింగ్ అంటున్నారు వేపింగ్ ఈ సిగరెట్స్ అంటున్నారు ఈ సిగరెట్స్ కూడా ఈ సిగరెట్స్ వల్ల కూడా చాలా ప్రమాదం ఉంది ఈ సిగరెట్స్లో నికోటిన్ ఉంటుంది నికోటిన్ లేదని కొన్ని తాగుతున్నారు పిల్లలు ఏంటి సిగరెట్ తాగితే తప్పు కానీ వేపింగ్ చేస్తే తప్పేంటి అని అంటున్నారు వాళ్ళకి తెలియదు వేపింగ్ చేయడం ప్రమాదం అని సో ఆ రకంగా ఇండియాలో బ్యాన్ ఉంది వేపింగ్ కాకపోతే ప్రతి స్కూల్లో అందుబాటులో ఉంది వేపింగ్ పిల్లలు విపరీతంగా తాగుతున్నారు మనం కోలుకోకపోతే వేపింగ్తో చాలా ప్రమాదం ఉండే అవకాశం ఉంది అది నేను చేసి పెట్టాను వీడియో ఎవరు చూడని కూడా చూడలేదు ఉందని చెప్తారు డాక్టర్ గా ఎప్పుడు రావాలో కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నారు ప్రస్తుతం తర్వాత సార్ మీరు ఫుడ్ టాపిక్ తీసుకొచ్చిన క్రమంలో ఆవకాయ అన్నం మంచిదని మీరు ఒక ఒక ప్రచారం జరుగుతుంది అలాగే నెయ్యి గురించి నెయ్యికి హార్ట్ ప్రాబ్ హార్ట్కి మన లింక్ నెయ్యిని ఆయుర్వేదం వాళ్ళు ఒక రకంగా చెప్తారు నెయ్యి మంచిది అంటారు మంచిది కాదంటారు అలాగే అన్నం చాలా మంచిది అంటారు అలాగే నెయ్యి నెయ్యి వరసెస్ నూనె కాన్సెప్ట్లో అంటే ఇప్పుడు నెయ్యి విషయానికి వస్తే నెయ్యి అద్భుతమైనది అనేది కొంతమంది చెప్తున్నారు కానీ నేను మొత్తం స్టడీస్ అన్ని తీసి చూశాను ఎక్కడా కూడా నెయ్యి వల్ల బెనిఫిట్ జరుగుతుంది అనేది క్లియర్గా సైంటిఫిక్గా ప్రూవ్ అయిన అదే అదేవిధంగా నెయ్యి వల్ల నష్టం జరుగుతుంది అనేది కూడా సైంటిఫిక్గా ప్రూవ్ అవ్వాలా ఎక్కడ దాకా ప్రూవ్ అవుతుంది అంటే కొలెస్ట్రాల్ పెరగచ్చు తగ్గచ్చు ఇట్లా వరకు ప్రూవ్ అవుతుంది అది కంప్లీట్గా ఒక స్టడీ జరిగి దానికి రిజల్ట్ వచ్చే వరకు నెయ్యి ఎక్కువ తీసుకోవడం మంచిది కాదు అని నా అభిప్రాయం ఇప్పుడు ఎందుకంటే వెస్ట్రన్ కంట్రీస్ ఎవరు నెయ్యి మీద పరిశోధన చేయరు ఇండియాలో అసలు పరిశోధనే చేయరు ఇండియాలో అసలు పరిశోధన జరగదు చాలా లో క్వాలిటీ పరిశోధన జరుగుతుంది వెస్ట్రన్ కంట్రీస్లో పరిశోధన చేయడానికి వాళ్ళ దగ్గర నెయ్యి అందుబాటులో ఉండదు వాళ్ళు ఎవరు నెయ్యి తినరు వాళ్ళ యూసేజ్ కాదు వాళ్ళ రుచికి అలవాటు పడాలి మనలాగా సో అందువలన మనకి దాని గురించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ రావట్లేదు దానికోసం వెయిట్ చేయాలి సో అది నెంబర్ వన్ రెండోది మీరు అడిగింది నెయ్యి వర్సెస్ నూనె నెయ్యి వర్సెస్ నూనె నూనె కూడా ఎంత తక్కువ తీసుకోగలిగితే అంత మంచిది మనం నెలకి సగటున తలకి అర కేజీ మించకుండా తీసుకోగలిగితే నూనె అది అందరికీ మంచిది అది ఏ నూనె అనేది పక్కన పెట్టండి బట్ నెలకి నలుగురు ఇంట్లో మనుషుల ఇంట్లో ఉంటే రెండు కేజీలు మాత్రమే అవ్వాలి నూనె అందుకన్నా ఎక్కువ అవుతుంది అని అంటే మనం ఏదో ప్రాబ్లం చేస్తున్నట్టు సో అదొకటి చూసుకోవాలి రెండోది గానగ నూనె అని అంటారు మంచిదే గానగ నూనె తీసుకోవచ్చు తప్పేం లేదు కాకపోతే మలినాలు లేకుండా ఉండేటట్టు చూసి తీసుకోవాలి సో గానుగు నూనె వేపుళ్ళకి పనికిరాదు మీరు వడలు చేసుకోవడానికి గారెలు చేసుకోవడానికి గానుగు నూనెలో చేస్తే అవదు అప్పుడు మనం రిఫైండ్ ఆయిల్ వాడుకోవాలి అసలు వేపుడు తినడమే మంచిది కాదు కాబట్టి రిఫైండ్ ఆయిల్ తగ్గించుకోండి బట్ అవసరమైనప్పుడు అది వాడుకోండి రెగ్యులర్గా మీరు వేనసరగ నూనె కానీ నువ్వుల నూనె కానీ ఇవి మార్చుకుంటూ వాడటం మంచిదే ఒకటే నూనె కాకుండా ఆవకాయ అన్నం గురించి అన్నానికి మాములుగా అన్నం తింటే మనకి దానికి ఎస్పెషల్లీ పాలిష్డ్ రైస్తో మనం అన్నం తిన్నప్పుడు షుగర్ ఒక్కసారిగా పెరుగుతుంది సో అందుకే రైస్ అనేది మనకి అంత పాలిష్డ్ రైస్ అనేది క్విక్గా మనకి పెరిగిపోతుంది షుగర్ అందుకని దాన్ని గ్లైసెమిక్ ఇండెక్స్ అంటారు గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువ ఉందంటే షుగర్ని ఎక్కువగా తొందరగా పెంచుతుంది అని గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువ ఉందనంటే తొందరగా పెరగట్లేదు అని తొందరగా పెరిగితే ప్రమాదం ఎందుకంటే తొందరగా పెరిగితే ఇన్సులిన్ పెరుగుతుంది కాబట్టి అందుకని తొందరగా పెరగకుండా ఉండే ఆహారం మంచిది మామూలుగా వైట్ రైస్తో తొందరగా పెరుగుతుంది కాబట్టి వైట్ రైస్ని తొందరగా పెరగకుండా చేసేవి ఏంటంటే దాంట్లో మీరు ఏదైనా పప్పు కలుపుకున్నారనుకోండి తొందరగా పెరగదు దాంట్లో ఆవకాయ అన్నం కలుపుకున్నారనుకోండి తొందరగా పెరగదు అంతేగాని ఆవకాయ మంచిదని కాదు ఆవకాయలో ఉండేది ఉప్పు కారం నూనె ఎక్కువ ఉంటుంది అదే మంచిదని కాదు కాకపోతే అన్నంతో పెరిగినంత ఫాస్ట్గా ఆవకాయ అన్నంతో పెరగదు అంతవరకే తప్ప ఆవకాయ అన్నం గొప్పది అనేది ఏమీ కాదు దాని లెవెల్స్ని కంట్రోల్ చేయడం కోసం ఒక చిన్న దాని ఏమంటారు స్పీడ్ దానికన్నా మీరు బ్రౌన్ రైస్ తింటే ఇంకా మంచిది మీరు అంటే లేకపోతే చిరుధాన్యాలు తింటే ఇంకా మంచిది మీకు తొందరగా పెరగదు అంటే మనం గ్లైసిమిక్ తగ్గించుకోవడానికి ఆవుకాయ వాడాల్సిన పని లేదు చిరుధాన్యాలు తీసుకోండి పాలిష్డ్ రైస్ కాకుండా కొంతమేరకు బ్రౌన్ రైస్ తీసుకోండి ఈ రకంగా మీరు పెంచుకోవడానికి అంటే మజిల్ పవర్ బాగా పెరగాలంటారు అలాగే ప్రోటీన్ చాలా మంచిది అంటారు మనకి వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్ ఫుడ్లో ఏది మీకు బెస్ట్ అంటారు మీకు లాంజివిటీ మీకు తరపున మీకు ఎక్కువ కాలం బతకాలని ఉంటే ఖచ్చితంగా వెజిటేరియన్ ఫుడ్డే ఇంపార్టెంట్ దాంట్లో ఏం డౌట్ లేదు మీరు కేవలం వెజిటేరియన్ కాకుండా వీగన్ అంటారు అమెరికాలో వీగన్ అంటే అంటే వెజిటేరియన్ ఫుడ్లోంచి పాలు పాలకు సంబంధించిన ఉత్పత్తులు తీసేస్తే వచ్చేది వీగన్ డైట్ వీగన్ డైట్ తిన్నవాళ్ళు ఎక్కువ కాలం బతుకుతారు దాంట్లో ఏం డౌట్ లేదు కాకపోతే ఎక్కువ కాలం బతకడమే మీ లక్ష్యం అయితే అది తీసుకోవచ్చు లేదు అట్లా కాదు మీరు నేను మొత్తం అన్నీ కావాలి నాకు ఆనందం కావాలి అన్నది తీసుకుంటే మీరు నాన్ వెజ్ తీసుకోవచ్చు తప్పేం లేదు నాన్ వెజ్ తీసుకుంటే కాకపోతే నాన్ వెజ్ తీసుకున్న వాళ్ళకన్నా వీగన్స్ ఎక్కువ కాలం బతుకుతారు అంతవరకు అయితే ఉంది కా క్లియర్గా